నమస్కారం. జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు మే ఇరవై సందర్భంగా ఆయన కొత్త సినిమాల అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎన్టీఆర్ Prashanth Neel cinema working title N T R ముప్పై ఒకటి లేదా డ్రాగన్ గురించి మాట్లాడుకుందాం. అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈ సినిమా నుంచి మే ఇరవైన ఎటువంటి అప్డేట్ ఉండదని నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్ స్పష్టం చేసింది. వార్ రెండు సినిమా అప్డేట్కు ప్రాధాన్యత ఇస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సరైన సమయంలో మాస్ మిసైల్ లాంటి గ్లింప్స్తో ప్రేక్షకుల ముందుకు వస్తామని ప్రకటించారు. అంతకుముందు మే ఇరవైన గ్లింప్స్ విడుదల చేస్తామని చెప్పినప్పటికీ ప్రస్తుతం దాన్ని వాయిదా వేశారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఇక బాలీవుడ్ మూవీ వార్ రెండు విషయానికి వస్తే అభిమానులకు శుభవార్త. మే ఇరవైన ఎన్టీఆర్ గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి ఖచ్చితంగా ఒక అప్డేట్ రాబోతుందని హీరో హృతిక్ రోషన్ స్వయంగా ట్వీట్ చేశారు. ఇందులో ఎన్టీఆర్ గారి పాత్రకు సంబంధించిన టీజర్ లేదా గ్లింప్స్ విడుదలయ్యే అవకాశముందని తెలుస్తోంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు చాలా స్టైలిష్ లుక్లో నెగటివ్ లేదా గ్రే షేడ్స్ ఉన్న పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తారని సమాచారం. వార్ రెండు సినిమా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగు లేదా పదిహేనున విడుదలయ్యే అవకాశముంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి షూటింగ్ దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. చివరగా దేవరా రెండు సినిమా గురించి. దేవరా మొదటి పాకం తర్వాత రెండో పాకం ఖచ్చితంగా ఉంటుందని ఎన్టీఆర్ గారు ఇదివరకే స్పష్టం చేశారు. ప్రశాంత్ నీల్ సినిమా పూర్తయిన తర్వాత దేవర రెండు సెట్స్ మీదకు వెళ్తుందని నందమూరి కళ్యాణ్రామ్ కూడా తెలిపారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. దర్శకుడు కొరటాల శివ ప్రస్తుతం స్క్రిప్టు పనులతో బిజీగా ఉన్నారని, మొదటి భాగానికి మించి ఎన్టీఆర్ గారి పాత్ర మరింత పవర్ఫుల్గా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఇవి జూనియర్ ఎన్టీఆర్ గారి రాబోయే సినిమాలకు సంబంధించిన తాజా అప్డేట్స్. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు.